అందరికీ నమస్కారం. నా పేరు కొండవీటి లక్ష్మి. నకరికల్లు కేజీబీవీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, పూర్వ విద్యార్థులకి అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. చాలా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్కి అందరూ పేరెంట్స్ అందరూ కూడా అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లల ఆ, చదువు సంబంధించినటువంటి విషయాల్ని ప్రతి టీచరు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ఆ, ప్రతి క్లాస్ టీచరు కూడా తరగతి సబ్జెక్ట్ వైజ్ ప్రతి తరగతికి కూడా సబ్జెక్ట్ వైజ్ పిల్లల ప్రగతిని తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. అలాగే పాఠశాలకు సంబంధించినటువంటి ఆ, మౌలిక వసతుల గురించి మాట్లాడటం జరిగింది. తల్లిదండ్రుల అభిప్రాయాలను సేకరించడం జరిగింది. పిల్లల అభిప్రాయాలను కూడా సేకరించడం జరిగింది. అలాగే పెద్దల సలహాలు, సూచనలు కూడా సేకరించడం జరిగింది. అందులో భాగంగా మన దగ్గర ఎంపీసీ గ్రూప్లో గత సంవత్సరం ఆ, స్టేట్ ఫస్ట్ తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు పిల్లలు గెయిన్ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం తొమ్మిది వందల యాభై ఆరు మార్కుల్ని గెయిన్ చేశారు. అలాగే ఇంకా మరికొంత ఉత్తమ ఫలితాలు సాధించాలని చెప్పేసి, సాధిస్తారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఆ, ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి తల్లిదండ్రులు, అలాగే ఎస్ఎంసి సభ్యులు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, గ్రామ పెద్దలు, ప్రతిని మీడియా ప్రతినిధులు అందరూ కూడా, పూర్వ విద్యార్థినులు, అలాగే ఉపాధ్యాయులు, ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగస్వాములయ్యి సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు ఆ, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.